హాయ్ అండి. ఒక్కొక్కరు ఇడ్లీ చేస్తే ఒక్కొక్కరిలా ఒక్కొక్కలా తింటారు. నేనైతే ఏ విధంగా తింటాను అనేది చెప్తాను రండి. మా డాగ్ చూడండి అరుస్తుంది, దానికి రైస్ పెట్టి వచ్చాను. మంచిగా ఒక పిల్ల దూరం అయింది, అందుకే ఏడుస్తుంది. ఇప్పుడే దానికి బిస్కెట్స్ రైస్ అయితే పెట్టేసి వచ్చేసాను. నేను తినాలి కదా ఇక. వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ అయితే షాప్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను టిఫిన్ చేసే టైం టెన్ థర్టీ అవుతుంది, టెన్ థర్టీ ఎబోనే అవుతుంది. చూద్దాం. ప్లేట్లో అయితే ఇట్లా రెండు ఇడ్లీలు వేసుకొని దీనిపైన Sambar వేస్తానండి. అసలు వేసుకొని తింటా ఎంత బాగుంటుందో. ఇట్లా Sambar వేసుకొని ఇట్లా పెట్టుకొని ఇలా తినడం మీలో ఎంతమందికి ఇష్టం? Sambar ఇడ్లి సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. Sambar చేసినప్పుడల్లా ఇడ్లీ చేస్తాను ఎక్కువగా. మీరు చట్నీలో ఎక్కువ తింటారా, సాంబార్లో ఎక్కువ తింటారా చెప్పండి. ఓకే అండి, బాయ్. నేనైతే మొత్తం Sambar పోసుకుంటా. ఓకే అండి, బాయ్.